మీ అందరికీ ఒక ముఖ్యమైన సమాచారం అందిద్దామన్న ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో అనేది చేయటానికి ఇప్పుడు నేను వచ్చాను. నేను ఆ ముఖ్యమైన సమాచారం అనేది ఏంటంటే, అది చిన్నపిల్లల నుంచి వృద్ధుల నుంచి ప్రతి ఒక్కరికి కూడా, మహిళలతో సహా కూడా ప్రతి ఒక్కరికి కూడా అవసరం పడే ఒక ముఖ్యమైన ఆరోగ్యపర ఆరోగ్యకరమైన ఒక వీడియో చేద్దామన్న ఉద్దేశంతోనే ఆ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం, సంతోషం సకంబలం అంటారు పెద్దలు. సో ఆరోగ్యం ఆరోగ్యంగా మనం ఉన్నప్పుడే ఏ సంతోషమైనా ఎదుర్కో అంటే ఏ సంతోషమైనా మనం అనుభవించవచ్చు. ఎంత సమస్యలు వచ్చినా కానీ మనం ఎదుర్కోవచ్చు అన్నమాట. మన ఆరోగ్యం కన్నా మించింది ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం సమ్మర్లో ఉన్నాం, ఎండాకాలంలో ఉన్నాము. మే నెల కూడా దగ్గరకు వస్తుంది. ఈ మే నెలలో దగ్గర దగ్గర ఒక మన నలభై మూడు నుంచి నలభై నాలుగు డిగ్రీల దాకా ఉష్ణోగ్రత అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడే దగ్గర దగ్గర నలభై రెండు డిగ్రీల దాకా ఉష్ణోగ్రత పెరిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ యొక్క వీడియో అనేది ఎందుకు చేస్తున్నానంటే, మనం ఎండాకాలంలో తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటనేది అందరికీ తెలవాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో చేస్తున్నాను. అంటే మనం ముఖ్యంగా మనం అంటే పని చేసుకునేటోళ్ళైనా లేకపోతే ఏదన్నా అర్జెంట్ పని ఉన్నా కానీ, ఎంత అర్జెంట్ పని ఉన్నా సరే ఒక పదకొండింటి లోపు ఇంటికి చేరటం చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. అంటే మనం ఏదన్నా అవసరం ఒక లేదు ఒకవేళ మధ్యాహ్నం దాకా లేకపోతే సాయంత్రం దాకా ఉండాల్సి వచ్చింది అనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేవి పాటించండి. మీ దగ్గర ఒక వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళండి. తర్వాత ఎండకనేది ఏ దుస్తులు వేసుకున్నా కానీ చెమట అనేది పట్టక మాందు. కానీ ఆ కాటన్ దుస్తులు వేసుకోవటం వల్ల కొద్దిగా చల్లదనం అనేది మన ఒంటికి, మన శరీరానికి మనకై మనమే అందించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అయితే మన ఎండాకాలంలో ఎక్కువ చెమట కారటం వల్ల మనం ఎక్కువగా మనం వాటర్ అనేది తాగటం మంచిది. ఒక నాలుగు నుంచి ఐదు లీటర్ల మంచినీళ్ళు తాగితే మన ఒంట్లో చెమట అనేది వచ్చినా కొద్దీ మన వాటర్ అనేది మనం మనకు మనం అందించుకున్నట్టు అయింది అనమాట. అంటే మూత్రం మనం అంటే ఎక్కువగా మనం మూత్ర విసర్జన చేయాల్సి వచ్చింది అనమాట. అలాగే మనం ఎక్కువగా వాటర్ తాగితే కొంతవరకు మన శరీరం అనేది కొంతవరకు ఉష్ణోగ్రత నుంచి కాపాడుకునే అవకాశాలు అనేది ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఎండ దెబ్బ కొంతమంది తింటూ ఉంటారు. అంటే ఎండ ఎండ దెబ్బ అనేది వడదెబ్బ. కొంతమంది ఎక్కువగా వడదెబ్బ అంటే నా జీవితంలో నేను కూడా వడదెబ్బ. తర్వాత మీరు కూడా ఎక్కడో ఒకసారి ఏదో ఒక సంవత్సరం నాడు మీరు వడదెబ్బ, ఆ వడదెబ్బ ఒంట్లో నుంచి ఆవిరి ప్లస్ వేడి, ఒళ్ళంతా వేడి, తర్వాత జ్వరము, రకరకాల అనారోగ్యాలకి మనం గురి అవుతాం అనమాట. తర్వాత హాస్పిటల్కి వెళ్ళటం వల్ల, తర్వాత గ్లూకోజ్ ఎక్కించుకోవటం అని, తర్వాత మన ఒంట్లో నీరసం అని ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. ఎండ దెబ్బ అనేది తక్కువగా మనం అంటే మన శరీరం అనేది కొంతవరకు వేడిని అనేది తట్టుకోవాలి అంటే మనం ఫ్రూట్స్ తినడం అనేది మంచిదన్నమాట. ఫ్రూట్స్ అనేది ఒక నిమ్మకాయ నీళ్ళు, నిమ్మకాయ రసం ప్లస్ పుచ్చకాయలు, అలాగే మజ్జిగ నీళ్ళు ఇలాంటివి అనేది తాగటం వల్ల మనం కొద్దిగా వేడిని అనేది తట్టుకునే అంత శరీ మన శరీరం అనేది వేడిని అనేది తట్టుకునేంత శక్తి అనేది మన శరీరానికి వస్తుంది. అలాగే చిన్నపిల్లలకు కూడా ఎక్కువ ఇప్పుడు అంటే మన ఎండాకాలంలో సెలవులు అనేది వాళ్ళకి ఇస్తూ ఉంటాయి. అంటే మన చదువుకునే చిన్నపిల్లలకి ఎండాకాలంలో అంటే ఒక పూట సెలవులు ఒక పూట సెలవులు అనేది ఇప్పుడు నడుస్తున్నాయి ప్రస్తుతానికి. ఆ ఒక్క పూట సెలవులు అనేది ఇచ్చేదాకా కూడా ఒక మధ్యాహ్నం దాకా చిన్నపిల్లలకి కొద్దిగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళకి వాళ్ళ బ్యాగ్లో వాటర్ బాటిల్ పెట్టండి. అలాగే ఎండకి ఎక్కువగా వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు అన్నమాట. ఇంటికాడ చెప్పండి తల్లిదండ్రులు, స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎండకి బయటికి రావద్దు, దేనికి కూడా రావద్దని చెప్పి కొద్దిగా జాగ్రత్తలు చెప్పి పంపించండి. అంటే స్కూల్లో ఉన్న చిన్నపిల్లలు, అంటే స్కూల్లో ఉన్న టీచర్లు చిన్నపిల్లలకు చెప్తూనే ఉంటారు. కానీ అంటే చాలామంది చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కంట్రోల్ చేయడం కూడా టీచర్లకి చాలా కొద్దిగా ఇబ్బందికరమైన విషయం అన్నమాట. మన తల్లిదండ్రులు కూడా కొద్దిగా జాగ్రత్త అనేది చెప్పడం మంచిదన్నమాట. అలాగే మనం అర్జెంటుగా ఒకవేళ బజార్కి మన మనం బజార్కి వెళ్ళడమో లేకపోతే మన ఏదన్నా పని మీద బయటకు వెళ్ళడమో లేదా ప్రయాణం చేయటమో జరిగినట్లయితే ఒక వాటర్ బాటిలు, తర్వాత గొడుగు అంటే అంబ్రిల్లా, ప్లస్ జ్యూసు, ఏదన్నా ఒక మంచి జ్యూస్ అనేది తీసుకోవటం. అంటే మనం ఎక్కువగా మన ఎండలో కొద్దిగా ఇదవుతాం అనుకున్నప్పుడు, అలాగే కాకుండా కొంతమంది ఉద్యోగస్తులు కంపల్సరీగా వాళ్ళ డ్యూటీకి వాళ్ళు వెళ్ళాల్సిందే. వాళ్ళు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇట్లాగే జ్యూస్ అని, తర్వాత నిమ్మకాయ నీళ్ళని, తర్వాత వాటర్ బాటిల్ అని ఈ పక్క అనేది వాళ్ళ దగ్గర ఉంచుకోవడం మంచిది. వాటర్ బాటిల్ అనేది మనం తీసుకెళ్ళిన తర్వాత తీసుకెళ్ళేటప్పుడు కూల్గానే ఉంటుంది. మనం తాగే టయానికి ఆ కూల్ అనేది అసలు ఆ వాటర్లో కూల్ అనేది చాలా తగ్గిపోయి మళ్ళీ వేడిగా కొద్దిగా నీళ్ళు తయారవుతుంది అనమాట. దాన్ని కంట్రోల్ చేసుకో దాన్ని ఆ సమస్యను ఎలాగ మనం సాల్వ్ చేసుకోవాలంటే మన ఇంటికా నుంచి బయలుదేరేటప్పుడే ఐస్ గడ్డ నీళ్ళలాగా తీసుకోండి. ఐస్ గడ్డల నీళ్ళలాగా తీసుకుంటే తర్వాత ఇంటికాడ ఎట్లా వాటర్ తాగి మనం బయలుదేరుతాం కాబట్టి ఐస్ గడ్డ నీళ్ళ లాంటి బాటిల్లో పెట్టుకుంటే మనకి అవసరం పడే టయానికి, మనకు దాహమైన టయానికి ఈ ఐస్ గడ్డ నీళ్ళు అనేది వాటర్ లాగా మారిపోయే అవకాశం ఉంటుంది. అంటే అది కొద్ది టైం తీసుకున్న కొద్దీ ఆ ఐస్ గడ్డ లాంటిది కూడా వాటర్గా మారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ వాటర్గా మారిపోయే లోపు అప్పటికే కూల్ తగ్గదనమాట, చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఐస్ గడ్డ నీళ్ళలాగా తీసుకుంటే అవి కొద్దిగా కూల్ అనేది తగ్గిపోయే లోపు, అంటే వేడిగా అయ్యే అయ్యే లోపే అవ్వకముందే ఈ గడ్డ అనేది కరిగిపోవటం వల్ల ఇంకా చాలా ఎక్కువసేపు ఐస్ గడ్డ అనేది ఎక్కువ టైం తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న టిప్స్ అనేది పాటిస్తే ప్రతి ఒక్కరికి కూడా కొద్దిగా ఎండ దెబ్బ నుంచి మనం కొద్దిగా మనకు మనం కాపాడుకోవాల్సిన మనకు మనం కాపాడుకోవచ్చు అనమాట. అదే కాకుండా కొంతమంది గర్భిణీ స్త్రీలు ఉంటారు. ఆ గర్భిణీ స్త్రీలు ఎక్కువ వాటర్ తాగాలి. ఎందుకంటే ఎక్కువ వాటర్ కానీ తాగపోతే ఆమె గర్భిణీ స్త్రీ కాబట్టి కడుపులో ఉన్న ఉమ్మనీరు అనేది ఎక్కువ అంటే తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. మనకి ఎప్పటికప్పుడు మనం ఆ గర్భిణీ స్త్రీలు ఎక్కువ వాటర్ కానీ తాగితే ఆ గర్భిణీ స్త్రీకి చాలా మంచిదన్నమాట. అట్లాగే చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, వృద్ధులు వృద్ధులు ఒక్కోసారి ఏదైనా బ్యాంక్ ఆడుకో లేకపోతే ఇంకా వేరే ఏదైనా పని మీదో లేకపోతే హాస్పిటల్కో అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది అనమాట. వాళ్ళు ఏం చేయాలంటే కంపల్సరీగా నీడపాటనే, అంటే ఒక ఆటో తీసుకోనో లేకపోతే ఏదన్నా మన మన వెహికల్స్ ఏమైనా ఉంటే బండి మీద, అంటే బండి మీద ఒకళ్ళు వెళ్ళినా కానీ వృద్ధులకైతే ఎండ డైరెక్ట్గా ఒంటి మీద పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఎక్కువ శాతం ఒక ఆటో తీసుకుని వెళ్ళటం మంచిదన్నమాట. తర్వాత వెళ్ళిన తర్వాత కూడా ఎక్కువ ఎండలో వాళ్ళు మెయింటైన్ అనేది ఎక్కువ ఎండలో వాళ్ళు తిరగకోకుండా వాళ్ళు ఏ పని అయితే వెళ్తారో తొందరగా ఆ పని పూర్తి చేసుకొని వెంటనే ఇంటికి రావటం మంచిది. అట్లాగా మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఈ ఎండ దెబ్బ నుంచి మనకు మనమే కాపాడుకోగలం అన్నమాట. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇసంటే మంచి మంచి వీడియోలు చేయడానికి ముందరకు వస్తా. మళ్ళీ వచ్చే వీడియో కోసం ఎదురు చూడండి. వేరే సబ్జెక్ట్ మీద వస్తా. Thank you.